పత్తికొండ మండలం దూదేకొండ సమీపంలో ఉన్న పందికోన రిజర్వాయర్ను పరిశీలించిన అనంతరం పాత్రికేయులతో మాట్లాడిన జిల్లా collector P Ranjith Basha, పత్తికొండ MLA K Shyambabu.
Left ఏం లేదు కదా, ఓన్లీ డిస్ట్రిబ్యూషన్ గ్రావిటీ కదా, గ్రావిటీ అందుకే తక్కువ ఉంది మీకు అమౌంట్.
అంటే ఫీల్డ్ దానికి మన పేమెంట్ ఇవ్వం సార్.
పేమెంట్ ఇవ్వాలి.
లెఫ్ట్ సైడ్, ఆ లెఫ్ట్ సైడ్ కూడా మనకు ఉన్నాయి సార్.
అంటే గ్రావిటీ అంత ఎక్కువ లేదు.
బై గ్రావిటీలో సార్ మనము 5,412 ఎకరాలు లోకలేషన్ అయిపోయి గదిలిపబ్బిలో ఉన్నాయి సార్. మనకు అక్కడ ఒక 5,000 ఎకరాలు సార్. అక్కడ కూడా
ప్రజెంట్ లొకేషన్ ఎక్కడ దీంట్లో ఫస్ట్?
ఇది సార్.
ఇదా ప్రజెంట్ లొకేషన్? ఇక్కడ తీసుకెళ్ళ
హైయెస్ట్ లెవెల్ ఎక్కడ దాకా వచ్చిందా
పత్తికొండ కాన్స్టిట్యున్సీలో మూడు విషయాలను ఇక్కడ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఒకటి టమోటా ప్రాసెసింగ్ యూనిట్. మీకు అందరికీ తెలుసు, మార్చిలో ఇక్కడ టమోటా ప్రాసెసింగ్ యూనిట్ సంబంధించి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. దాన్ని కన్స్ట్రక్షన్ చూస్తే ఆల్రెడీ బేస్మెంట్ అంతా అయిపోయి ఆ పిల్లర్ లెవెల్కి వచ్చింది. సో కాంట్రాక్టర్తో మాట్లాడాం. సో నవంబర్ లోపు కంప్లీట్గా సివిల్ స్ట్రక్చర్ అంతా అయిపోయి మిషనరీ లెవెల్కి వెళ్ళిపోతారు. సో నవంబర్కి అంతా మ్యాక్సిమం కంప్లీట్ అయ్యేటట్టుగా ప్లాన్ చేయమన్నాం. సివిల్ వర్క్ కూడా ఈ మంత్ ఎండింగ్కి కంప్లీట్ చేస్తామని చెప్పారు, ఆగస్ట్ ఎండింగ్కి. సో రిమైనింగ్ అంతా కలిపి we are expecting from November ఎండింగ్కి tomato processing unit ఈ ఏరియాలో వచ్చేటట్టుగా చర్యలు తీసుకుంటున్నాం. సో రెండోది, ఈరోజు మీకు అందరికీ ఒక ఇది ఏంటంటే పెన్షన్స్లో ఇప్పుడు మనం జిల్లాలో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎవ్రీ ఫస్ట్ ఇన్ టైంలో మ్యాక్సిమం పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ మన జిల్లాలో జరుగుతుంది. సో దీనిలో భాగంగా ఈరోజు దూదేకొండ విలేజ్లో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ఎమ్మెల్యే గారు అండ్ మైసెల్ఫ్. సో ఇది ఈసారి కొత్తగా ఏంటంటే, సో లాస్ట్ కలెక్టర్ కాన్ఫరెన్స్లో సెకండ్, సో ఆనరబుల్ సీఎం గారు మేము ఆ రోజు అక్కడే కలెక్టర్ కాన్ఫరెన్స్లోనే అగ్రి అయ్యారు, ఇది ఇద్దామని చెప్పారు. ఈరోజు అంతా కూడా ఈరోజు మన జిల్లాలో 3,500 మందికి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,00,000 మందికి అందరికీ ఎవరైతే చనిపోయినటువంటి, అంటే పెన్షన్ వస్తూ అలా చనిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మగవాళ్ళైతే ఆడవాళ్ళకి, ఆడవాళ్ళు చనిపోతే మగవాళ్ళకి ఈరోజు పెన్షన్ కార్యక్రమం, ఈరోజు కొత్త పెన్షన్ ఈరోజు ఇవ్వడం జరిగింది, స్టార్ట్ చేయడం జరిగింది స్టేట్ అంతా కూడా. ఇది డెఫినెట్గా అందరూ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి డిసిషన్ని అభినందించాలి. సో ఈరోజు అంతా స్టేట్ అంతా కూడా పెన్షన్స్ కార్యక్రమం జరుగుతుంది. సో దీంతో పాటు ఇది కూడా ఈ విషయం కూడా పందికోనకు సంబంధించి కూడా ఇష్యూని ఆనరబుల్ సీఎం గారు దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్ కూడా ఇరిగేషన్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో పందికోనలో ఒక 250 క్రోర్స్ మనం స్పెండ్ చేయగలిగితే ఒక 40,000 ఎకరాలని అది అడిషనల్గా ఇరిగేషన్ వాటర్ ఇవ్వగలం. అలాగే చుట్టుపక్కల చాలా గ్రామాలకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వగలం. సో ఇది ఆ డిస్ట్రిబ్యూషన్ ఛానల్, ఒక రివిట్మెంట్, కొన్ని వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. సో వాటికి సంబంధించి సీఎం గారు కూడా అనుకూలంగా స్పందించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చెప్పడం జరిగింది. ఇది కాకుండా ఇంకొక గుడ్ news ఏంటంటే, ఆగిపోయినటువంటి వేదవతి అండ్ ఆర్డిఎస్ రెండింటికి కూడా కొనసాగింపు చేయడానికి జీవో కూడా 3 డేస్ బ్యాక్ ఇవ్వడం జరిగింది మళ్ళీ. సో ఆర్డిఎస్ అండ్ వేదవతి కూడా. సో ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించి అన్ని రిజర్వాయర్స్ ఈసారి మీకు అందరికీ తెలుసు, మన జిల్లాలో హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ అంతా కూడా వైడనింగ్ అయిపోయింది మన జిల్లాలో. అంటే లాస్ట్ ఇయర్ దాకా 2000 దాకా క్యూసెక్ దాకా వాటర్ ఉన్నది, ఈసారి 3500 చేసేసాం. అంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే అడిషనల్గా కాలువలో ఇప్పుడు 8 పంపులు వాటర్ వదిలితే ఎంత స్పీడ్ వస్తుంది, ఇంకా 4 పంప్స్ ఉన్నాయి. సో వాటిని చూసి నిదానంగా అన్ని బ్రీచ్ లేకుండా మేనేజ్ చేస్తూ ఉన్నారు. 3500 క్యూసెక్ వాటర్ కెనాల్లో ఇక్కడ నుంచి మనకి అందుబాటులో ఉంటుంది. దీంతో ఫస్ట్ టైం లాస్ట్ టైమే మనం 68 చెరువులు ఏవైతే ఉన్నాయో జిల్లా వ్యాప్తంగా అవన్నీ కూడా నింపగలిగాం ఫస్ట్ టైం 68. దానివల్ల కొద్దిగా డ్రింకింగ్ వాటర్ ఇష్యూ కూడా తగ్గింది. ప్లస్ ఈ 68 చెరువులంతా కూడా ఈసారి కూడా వాటితో పాటు అడిషనల్గా ఏవైతే ట్యాంక్స్ ఉన్నాయో, అంటే అడిషనల్గా ఉన్న ట్యాంక్స్ అన్ని కూడా నింపేసి డ్రింకింగ్ వాటర్కి కూడా ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేయడానికి చెప్పాం. సో అలాగే కాలువలో 3500 క్యూసెక్స్ వాటర్ పారుతుంది కాబట్టి ఈ వాటర్ అంతా కూడా దాదాపు 8 మంత్స్ పాటు ఉంటుంది కాబట్టి దాదాపు ఫిబ్రవరి దాకా కాకుండా మార్చి 31 దాకా దీన్ని అవైలబుల్గా ఉంచి, సో అప్పటిదాకా ట్యాంక్ ఫుల్ స్టేటస్లో ఉండేట్టుగా పెడుతున్నాం. అంటే మళ్ళీ వాడినా కూడా ఎప్పటికప్పుడు నింపుకుంటూ ఫుల్ కెపాసిటీతో మార్చి దాకా పెట్టుకోగలిగితే డ్రింకింగ్ వాటర్ కొద్దిగా మనకి ఇష్యూ తగ్గుతుంది. సో లాస్ట్ ఇయర్ అలాగే చేసాం. ఈసారి ఇంకా మనకి అవైలబుల్ వాటర్ పెరగడం వల్ల దీన్ని ఇంకా ప్రాపర్గా మేనేజ్ చేసుకోమని చెప్పి ఇప్పుడే హెచ్ఎన్ఎస్ పీపుల్ కూడా చెప్పడం జరిగింది. So these are the three things ఈరోజు ఇక్కడ పత్తికొండ కాన్స్టిట్యున్సీలో ఈ 3 కార్యక్రమాలు చూడడం జరిగింది.